గడివేముల మండలం కొరటమద్ది గ్రామంలో రావాలి జగన్ కావాలి జగన్ కార్యక్రమంలో పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి పాల్గొని ప్రజలు ఈ ఎన్నికల్లో విఘ్నతతో ఓటు వేయాలని, ప్రజలను మోసం చేసిన టీడీపీ పార్టీని ఓడించాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా కాటసాని రాంభూపాల్ రెడ్డి మాట్లాడుతూ మాట తప్పని మడమ తిప్పని నైజం ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డికే సాధ్యమని, నవరత్నాలు ప్రతి ఇంటికి అందించాలనే ఉద్దేశంతో ప్రకటిస్తే అందులో రెండు రత్నాలను టీడీపీ పార్టీ దొంగిలించారని ఆరోపించారు. వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి కుటుంబానికి కనీసం సంవత్సరానికి లక్ష నుండి ఐదు లక్షల వరకు లబ్ధి చేకూరుతుందని తెలిపారు. చంద్రబాబు నాయుడు హయాంలో రైతులకు ఇచ్చిన వాగ్దానం రుణమాఫీ ఐదు విడతలుగా చెప్పి మూడు విడతలు మాఫీ చేసి రెండు విడతలు మాఫీ చేయలేదని, అలాగే చంద్రబాబు హయాంలో రాష్ట్రంలో సరైన వర్షాలు పడక రైతులు ప్రజలు ఇబ్బంది పడ్డారని ఆరోపించారు. ఆరోగ్యశ్రీ అనే దేశంలో మొట్టమొదటిసారి పేదల సంక్షేమం కోసం వారు ఖర్చు పెడుతున్న వైద్యానికి ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఆరోగ్యశ్రీ ద్వారా పేదలకు జీవన ప్రమాణాలు మెరుగుపరచాలనే ఉద్దేశంతో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి విజయవంతంగా పూర్తి చేసిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డిదే అని తెలిపారు. అలాగే ఈ నెల పద్దెనిమిదవ తేదీ ఓర్వకల్ దగ్గర జగన్మోహన్ రెడ్డి భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశామని అందరూ హాజరై విజయవంతం చేయాలని తెలిపారు. ఈ నెల ఇరవై రెండవ తేదీ వైఎస్ఆర్ పార్టీ పాణ్యం ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేస్తున్నానని, మీ అందరి ఆశీస్సులు కావాలని, తనను భారీ మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా ప్రజలను కోరారు. అనంతరం మాజీ సర్పంచ్ కొరటమద్ది కృష్ణారెడ్డి వారి అనుచరులు తిరుపాడు నాయకులు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరారు. పార్టీ కండువా వేసి రాంభూపాల్ రెడ్డి అందరినీ పార్టీలో ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు కొరటమద్ది కృష్ణారెడ్డి, తోట కృష్ణారెడ్డి, ఆర్బి చంద్రశేఖర్ రెడ్డి, రఘుమాధవరెడ్డి, శివరామిరెడ్డి, ఆనంద్ రెడ్డి, అనిల్ కుమార్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, చలమారెడ్డి, పెసరవాయి ఎల్లారెడ్డి, దామోదర్ రెడ్డి, ఎంపీటీసీ బాలచిన్ని నాగేశ్వరరెడ్డి, సుధాకర్ రెడ్డి, మండల పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
పేదోళ్ల కన్నీళ్లు తుడిచే చేయి నీవన్నా, కళ్ళల్లో నిండే మా వెలుగే నీవన్నా, లేనోళ్ల కష్టాలు తీర్చే నేత నువ్వన్నా, బాధల్లో దార్పు నువ్వే జగనన్నా. మా కోసం ఉన్నావు ఓ తండ్రిలాగా, మా మాటే విన్నావు ఓ కొడుకులాగా, మాకున్న ధైర్యం నువ్వన్నా. జగనన్నా ఓ జగనన్నా, నీలాగా మళ్ళొచ్చినాడు రాజన్నా. జగనన్నా ఓ జగనన్నా, మమ్ము చల్లంగా చూడు మాయన్నా.
ముళ్ళ దారిలో నడిచినావన్నా పల్లె.
రైతుల సమస్య ఏమున్నా కూడా ఖచ్చితంగా రైతు సమస్యలు తీర్చడానికి నా శక్తి వంచన లేకుండా చేస్తానని కూడా నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తూ, దాంతోపాటు పేద ప్రజలకు సంబంధించిన ఏ పథకాలన్నీ కూడా మొత్తం మీ మీ ఇళ్ళ ముందరికి తీసుకొని వచ్చి పేద ప్రజలకందరికి కూడా మీకు అందరికి కూడా అన్ని పథకాలు వచ్చే విధంగా మీకు అందరికి కూడా నేను చేస్తానని కూడా, పేద ప్రజలకందరికి కూడా మన భూములు రేట్లు పెరిగి మనకందరు కూడా రైతులు మంచి కాలాన్ని మా రైతులందరూ కూడా సుఖంగా ఉండగలిగినారంటే మాత్రం రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు మనకు మంచి వర్షాలు పడి, దాంతోపాటు మనకి ఎస్ఆర్బిసి అయితేనేమి, తెలుగు గంగ నుంచి అయితేనేమి మీకు అందరికి కూడా నీళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేని పరిస్థితి. మీకు అందరికీ తెలుసు, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పాణ్యం నియోజకవర్గం సంబంధించిన వరకు నీళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా నీళ్లు కావాలనే రైతు అడిగే పరిస్థితి లేకుండా మీకు అందరికి కూడా నీళ్లు ఇవ్వడం జరిగింది. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కేసీ కెనాల్ నీళ్లు రాకపోతే ఎస్ఆర్బిసి దగ్గర మనం ఎస్ఆర్బిసికి మనం కట్ట అడ్డం వేసి మొత్తం మీకు అందరికి కూడా కేసీ కెనాల్ రైతులకు అందరికి కూడా నీళ్ళకి ఇబ్బంది లేకుండా ఇచ్చిన పరిస్థితి మాదని నేను ఈ సభాముఖంగా మీకు అందరి విజ్ఞప్తి చేస్తున్నాను. మనకు తెలిసి ఈ పోయిన సంవత్సరం ఈ సంవత్సరం అంతటా కూడా మనం నీళ్ల కోసం ఎన్నోసార్లు కాలువ మీదకి పోయి నీళ్లు కూడా రాని పరిస్థితి, కనీసం త్రాగడానికి కూడా నీళ్లు ఇబ్బంది పరిస్థితి ఉంటే నీళ్లు ఇయ్యని పరిస్థితి అయితే మనం అందరం కూడా ప్రయత్నం చేసి వెలగం మనకు అలగనూరు రిజర్వాయర్ నుంచి మీకు అందరికి కూడా ఈ కుందుకు నీళ్లు ఇప్పించడం జరిగింది. నేను అందుకే మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, మనకు మంచి వర్షాలు పడాలి, మనకు మంచి పంటలు పండాలంటే మాత్రం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు కావాలనేది మనం అందరం కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాలని నేను ఈ సభాముఖంగా మీకు అందరికి విజ్ఞప్తి చేస్తున్నాను.